మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఆయన మాటలు వినగలిగి ఎంత భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో పరలోకమందున్న దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు ఆ మాటలతో వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మత్తయి సువార్త 8వ అధ్యాయం 27వ వచనంలో ఒక మంచి మాట ధ్యానం చేసుకుందాం మనం. ఆయన శిష్యులు ఆశ్చర్యపడి ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియో సముద్రం లోబడుచున్నదని చెప్పుకున్నారంట దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు 12 మంది అంట పడవలో ప్రయాణం చేస్తున్నారు. పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రం మీద అంట భయంకరమైన తుఫాను వచ్చి పడవ మునిగిపోయేంత వచ్చినప్పుడు అంటే యేసయ్యను లేపారంటే, యేసయ్యను లేయా, మేము నశించిపోయేటట్టున్నాం, మునిగిపోయేటట్టున్నప్పుడు యేసయ్యను లేపుతారంటే యేసయ్య అన్నాడంట, గాలిని వాగిపో గద్దించాడంట. మేం ప్రయాణం చేస్తుంటే ఏంటి సముద్రం మీద అలలని గాలిని గద్దించాడంట. ఏమండి, అలలో గాలిలో ఆ నిమిషంలోకి ఆగిపోయేతలికి ఆశ్చర్యపోయాడంట. అంటే ప్రకృతి కూడా ఒక వ్యక్తికి లోబడిద్దా అని. అవును దేవుని పిల్లారా, నిత్యం మనం దేవుని పనిలో దేవుని సేవలో మనం సాగుతున్నప్పుడు, దేవుని ఇష్టాన్ని జరిగించుతున్నప్పుడు ప్రకృతిలో ఏ దేనినైనా శాసించగలిగే అధికారం ఎవరికుందంటే దేవుని పిల్లలకుంది. దేవుని పిల్లరా, అలాంటి శక్తి కలిగిన వారిగా దేవుని పిల్లలు బ్రతికే విధంగా ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, చెమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగోనైనా యేసయ్య గాలిని గద్దించినప్పుడు, సముద్రమును గద్దించినప్పుడు మిక్కిలి నిమ్మలమైపోయినని రాయబడి ఉన్నది తండ్రి. మా మాటల చేత మా హృదయాలు వెలిగించుకున్నామయ్యా. మేము కూడా నా తండ్రి యేసుక్రీస్తు నీ కొరకు ఎలా బ్రతికాడో అలా బ్రతికి నా తండ్రి మా సమస్యలను కూడా నైనా మేము ఆ విధంగా నిమ్మలపరుచుకునే మహాభాగ్యం భూమి మీద మాకందరికీ మన అడుగుతూ, ఎంతమంది అయితే భార్య భర్తల గొడవల్లో కుటుంబాలను వదిలిపెట్టిన తండ్రి, స్త్రీలు పుట్టింటికి, పురుషులు తల్లిదండ్రులకు చేరినైనా చిన్నపిల్లలు వారి మధ్యలో నలిగిపోతున్నారు, అట్టివారు కోపాలు తగ్గించుకొని చక్కగా భార్యాభర్తలు కలిసి ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.